కలుపు మందు లేట్ అయింది అనుకుంటే కూడా ఏడో రోజు కూడా ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఏడో రోజు కూడా కలుపు మందు ఒకవేళ నాటేసినాక మూడు రోజుల వీలు కాలేదు, ఒకవేళ వర్షం కొట్టింది ఐదో రోజు వీలు కాలేదు, ఒకవేళ ఏడు రోజులకు కూడా మనం కలుపు మందులు కనుక చూసుకుంటే మార్కెట్లో మనకు కొరియన్ అనేటువంటి బ్రాండ్ మీద అందులో చూసుకుంటే బ్యూటాక్లోర్ are ఫెనాక్సిలం అనేటువంటి మూల పదార్థం, బ్యూటాక్లోర్ ఫెనాక్సిలం అనేటువంటి మూల పదార్థం ఎకరానికి ఎనిమిది వందల ఎంఎల్. ఇది నాటు వేసిన ఏడు రోజులకు కూడా మీరు ఈ యొక్క ఇసుకలో కనుక చల్లి చల్లుకుంటే చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి అవకాశం ఉన్నది. ఒకవేళ ఏడు రోజులకు కనుక మనం ఆ చల్లకపోయినా మనకు ఒకవేళ వర్షం కొట్టి ఇబ్బంది అయినా కూడా ఒకవేళ పై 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 పైపాటుగా మళ్ళీ మనం స్ప్రే చేసుకోవాలంటే మార్కెట్లో చాలా రకాల మందులు అందుబాటులో ఉండడం జరిగింది. అంటే నాటు వేసినాక ఒక పదిహేను నుంచి వెళ్ళి పద్దెనిమిది రోజుల మధ్యలో మీరు పొలంలో చూసుకుంటే అక్కడక్కడ ఒక ఇంచు నుంచి వెళ్ళి అరించు మందం అప్పుడప్పుడే కలుపు స్టార్ట్ అవుతుంది. ఆ కలుపు స్టార్ట్ అయినప్పుడే మార్కెట్లో దొరికేటువంటిది మనకు బిస్ఫైర్పాస్ సోడియం అనేటువంటి మందు, దాంతో పాటుగా కౌన్సిల్ యాక్ట్ కౌన్సిల్ యాక్ట్ మనకు బేయర్ కంపెనీలో దొరుకుతుంది, బేయర్ కంపెనీలో దొరుకుతుంది కౌన్సిల్ యాక్ట్ ఎకరానికి తొంభై గ్రాములు అది.
ఏ క- ఏ కంపెనీ అది? ఉమ్.
బిస్ఫైర్ పాస్ సోడియం అనేది నామినీ గోల్డ్ అనేది ఎకరానికి ఒక ముప్పై నుంచి నలభై ఎంఎల్ ఈ రెండు కనుక కలిపి నీళ్లు మొత్తం తీసేసి మొక్క తడిసే విధంగా పిచికారి చేసుకుంటే ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు కనుక పిచికారి చేసుకుంటే మనకు వచ్చినటువంటి అరించు నుంచి ఇంచు ఇంచు మందం వచ్చినటువంటి కలుపు అంతా కూడా అన్ని రకాల ఏ కలుపు ఉన్నా జరిగిపోవడానికి చాలా అవకాశాలు.
రెండు.